హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మొక్క పేరు బాబ్చి. బాబ్చి అందరు వెరైటీ ఉంది ఈ పేరు అనుకుంటారేమో, వాస్తవానికి దీని పేరు బాబ్చి, ఇంకో పేరు కవంచి, కవంచి అని పిలుస్తారు. నేను చూస్తున్న ఇప్పటివరకు నేను చాలా మొక్కలు చూసినా కానీ ఈ మొక్క ఇప్పటివరకు నేను ఫస్ట్ టైం చూడటం. ఇది మీకు దీని గురించి చెప్దామని చెప్పి, అసలు ఇది మన ఏరియాలో ఎలా వచ్చిందో, మరి ఏమన్నా పిట్టలు ఏమన్నా ఇక్కడ ఏమన్నా అక్కడెక్కడో దీని ఇక్కడ వచ్చి ఏరినాయేమో, దానివల్ల మొలిచిందేమో కానీ ఈ బాబ్చి మొక్క. ఈ బాబ్చి మొక్క యూజ యూజెస్ చాలా ఉన్నాయి దీనివల్ల. అందుకని దీని గురించి ఇంపార్టెన్స్, దీనివల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయని చెప్పి నేను మీకు ఈ వీడియోలో నీట్గా ఈ మొక్క ఉపయోగాలు, దాని గురించి అసలు దానికి ఎందుకు ఉపయోగిస్తారు అనే దాని గురించి నేను చెప్దామని చెప్పి మీ వీడియో ముందుకు వచ్చిన. వీడియో లాస్ట్ వరకు చూసి మన వీడియో నచ్చిందంటే లైక్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది మీరు చూస్తున్న మొక్క మొక్క ఎలా ఎలా కాస్తుంది, ఏ విధంగా కాస్తుంది మీరు చూస్తున్నారు లైవ్లో. ఈ విధంగా స్టెమ్ మొత్తం white white colour, green colour కొంచెం మిక్సింగ్ కలర్లో ఉంటుంది. మొత్తం ఆకులు కొంచెం చూడండి, ఆకులు ఎలా ఉంటాయో ఈ షేప్లో ఉంటాయి ఆకులు. వీటి కాయలు ఎండిన తర్వాత ఎలా ఉంటాయి, ఎండిన తర్వాత పచ్చి అయితేనేమో ఇగో ఇలా ఇలా ఉంటాయి పచ్చి అయితే. చూడండి నీట్గా ఫ్లవర్స్ వైట్ కలర్లో వస్తాయి, ఫ్లవర్స్ వైట్ కలర్లో వస్తున్నాయి చూడండి. గుత్తు గుత్తు లెక్క ఒకేసాట గుత్తు గుత్తు లెక్క వస్తుంది. కాయలు కూడా చూడండి ఒకసారి, కాయలు విత్తనాలు ఇలా వస్తున్నాయి. దగ్గర నుంచి జూమ్ చేసి చూపిస్తున్నాయి ఎలా ఉంటాయి విత్తనాలు. పైన విత్తనాలకు పై పైన మచ్చలు, చిన్న చిన్న పైన కవరింగ్, చిన్న కవరింగ్ ఉంది. ఇవి ఇవి ఎందుకు ఉపయోగపడతాయి అంటే వాస్తవానికి మనకి ఈ బ్లాక్ సీడ్ ఒకసారి మగ్గిన తర్వాత ఎలా ఉంటాయి, ఎండిపోయిన తర్వాత ఎలా ఉంటాయి, ఈ సీడ్ కూడా చూడండి ఒకసారి ఎలా ఉంటాయి సీడు. ఈ సీడ్తో ఆయిల్, ఈ సీడ్ని ఆయిల్ ఆయిల్ తీస్తే, ఈ సీడ్లోంచి ఆయిల్ తీస్తే ఆ ఆయిల్ని మనము సోరియాసిస్ తెలుసుగా మీకు, సోరియాసిస్, గజ్జి, తామర అవి ఉన్న వాళ్ళు చాలామంది ఎన్నెన్నో రకాల మందులు, అసలు వాస్తవానికి సోరియాసిస్ మందే లేదు అని చాలామంది ఎన్నో రకాలుగా ఎన్నో డబ్బులు చాలా వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి ఇది పర్ఫెక్ట్ చెట్టు. ఇది ఈ ఫర్ ఈ విత్తనాల్లోంచి తీసిన ఆయిల్ని మనం ఎక్కడైతే సోరియాసిస్ కానీ తామర కానీ ఎక్కడైతే ఉంటుందో ఆ తామర ఉన్న చోటకి మనం కనుక ఆయిల్ని అప్లై చేసుకునే అప్లై చేసుకో కొంచెం కలెక్ట్ చేసుకుని ఓపికతో వాటిని అప్లై చేసుకోగలిగితే ఆ సోరియాసిస్ కంట్రోల్ చేయడంలో దీన్ని మించిన చెట్టు నాకు తెలిసి ఇంకోటి ఉంది. అంటే ఒకటి ఇంకో మొక్కలు ఉన్నాయి సోరియాసిస్ కంట్రోల్ చేయడం ఇది ఒకటే కాదు, కొంచెం ఇది బాగా పనిచేస్తుంది. ఇంకొకటి ఉన్నాయి, ఇంకో కొన్ని చెట్లు ఉన్నాయి. ఇది పాలబరంకి చెట్టు అని ఒకటి ఉంటుంది, అది కూడా సోరియాసిస్ కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు ఇది కూడా బాగానే కంట్రోల్ చేస్తుంది. ప్లస్ ఇటు ఆకులు పేస్ట్లు ఉన్నాయి కదా, ఇటు ఆకు పేస్ట్ పూసుకున్నా కూడా అది కంట్రోల్ అవుతుంది, ఆ సోరియాసిస్ కంట్రోల్ అవుతుంది. అలర్జీ మనకి గజ్జి ఉంటుంది, కొంతమందికి ఇన్ఫెక్షన్లు వస్తుంటాయి, ఇన్ఫెక్షన్ కంట్రోల్ బ్యాక్టీ యాంటీ బ్యాక్టీరియాలో బాగా పనిచేస్తుంది ఈ చెట్టు ఆకులు కానీ, చెట్టు విత్తనాల నుంచి తీసిన ఆయిల్ కానీ బాగా పనిచేస్తుంది. ఈ చెట్టు ఇంకా మీకు ఇంకా ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అంటే, ఇది చెట్టు మనకి చాలామంది జుట్టు సమస్య ఉంటుంది కదా, చాలామందికి జుట్టు సమస్య ఉంటుంది. ఇప్పుడు జుట్టు రాలిపోతుంటుంది. ఆ జుట్టు రాలిపోయిన వాళ్ళకి ఈ చెట్టు విత్తనాల నుంచి తీసిన ఆయిల్ లైట్గా అప్లై చేసినా, మర్దన చేసినా కూడా అక్కడ జుట్టు రాలిపోయే చోట జుట్టు మళ్ళీ బలంగా పెరుగుతుంది, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. నేను ఈ మధ్య చాలా మొక్కలు చూస్తున్నా కానీ ఇలాంటి విచిత్రమైన మొక్కను చూడటం ఇదే ఫస్ట్ టైం. మీకు ఈ మొక్క గురించి ఎప్పుడైనా తెలుసా? నాకైతే తెలియదు. నేను ఫస్ట్ టైం దీన్ని చూసిన తర్వాత విచిత్రంగా ఉందని చెప్పి దీని గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేస్తే నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఇది ఎంట్రుకలు రాలిపోవడంలో, కంట్రోల్ చేయడంలో బాగా ఉపయోగపడుతుంది ఈ చెట్టు. ఈ చెట్టు అటు ఇటు ఏడు నుంచి ఎనిమిది అడుగుల హైట్ పెరుగుద్ది. ఫుల్గా ఫుల్గా చెట్టు ఆ కొమ్మ కొమ్మలోంచి కాయలు గుత్తులు గుత్తులు కాస్తాయి. ప్లస్ ఈ చెట్టు బెనిఫిట్ ఏంటంటే మనకి ఓన్లీ సోరియాసిస్, ఓన్లీ తెల్ల జుట్టు వీటికే కాకుండా యాంటీ బ్యాక్టీరియల్ పనిచేస్తుంది కాబట్టి మనకి స్కిన్ డిసీజెస్ ఉంటాయి చాలా. ఎగ్జాంపుల్గా గాయాలైనా కూడా ఈ ఈ ఆకులు తీసి పేస్ట్ చేసినా కూడా అది పనిచేస్తుంది. ఇంకా మీకు కొన్ని కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఎలాంటివి చెప్పొచ్చు, తెల్ల జుట్టు తెల్ల జుట్టు వస్తుంటుంది కదా, తెల్ల జుట్టు ఎక్కువై మరి తెల్ల జుట్టు ఎక్కువై చిన్న వయసులోనే తెల్ల జుట్టు వచ్చి చాలామంది బాధపడుతూ ఉంటారు. ఆ తెల్ల జుట్టు వచ్చి చాలామంది బాధపడే వాళ్ళ కోసం ఈ చెట్టు మంచి ఔషధం లెక్క పనిచేస్తుంది. ఈ చెట్టు విత్తనాలను మన ఆయిల్ అంటే మనం తప్ప మనం దాన్ని సేకరించి మన ఆయిల్ తయారు చేసి అంత చేయలేము కాబట్టి ఇది కనీసం ఇటు ఆకులు పేస్ట్ చేసి పూసుకొని కొంచెం నాక స్నానం చేస్తే సరిపోద్ది. కొంచెం ఆ వైట్ ఉన్నాయి తగ్గిపోతాయి. కానీ వాస్తవానికి ఈ విత్తనాలతో మన ఆయిల్ తీసి వాటి ఆయిల్ని పూసుకోగలిగితే చాలా పెద్ద పెద్ద కంపెనీలు టాప్ సీక్రెట్స్ అని చెప్పి ఆయిల్ సప్లై చేస్తూ ఉంటారు ఎక్కువ రేట్లు పెట్టి. ఇలాంటి చెట్లని అన్నింటినీ వాస్తవానికి మీరు నెట్లో ఎత్తకండి. ఈ కవంచి బాబ్చి అనే చెట్టు ఏమైనా దొరుకుద్దేమో, దొరకదు. ఎంత ఎతికినా దొరకదు ఇది. ఎందుకంటే వాల్యుబుల్ చెట్ల గురించి ఇన్ఫర్మేషన్ నెట్లో కూడా లేకుండా చేస్తారు వాళ్ళు. దానికి ఓన్గా పేటెంట్ రైట్స్ తీసుకోవడము, ఇట్లా వాళ్ళు ఆ మొక్కల గురించి ఇన్ఫర్మేషన్ బయటికి రాకుండా వాటిని ఓన్లీ పెయిడ్ సర్వీస్ కిందనే ఉంచుతారు. అవన్నీ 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 ఉండటం వల్లే మనకు వాస్తవానికి ఇన్ఫర్మేషన్ మొత్తం మనకి గూగుల్లో ఎతికినా కూడా దొరకదు వాస్తవానికి. ఇది నేను చూస్తున్నా కదా ఈ వీడియోలో, ఇది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు గూగుల్లో ఎతకండి, చాలా కష్టం దొరకటం ఈ మొక్క గురించి ఇన్ఫర్మేషన్. అందుకని నేను మీకు ఈజీగా అందుబాటులో ఉండే విధంగా ఈ చెట్టు యూజెస్ మనకి యూట్యూబ్లో చెప్పేస్తే ఆ పబ్లిక్లో తెలిసిపోద్ది అని చెప్పి నేను ఈ చెట్టు వీడియోస్ మీకు తీస్తున్నా. ఈ వీడియో మీకు బాగా నచ్చి ఈ చెట్టు మీ ఏరియాలో ఉంటే కనుక ఆ చెట్టు ఆ విత్తనాలు తీసుకొచ్చి ఆయిల్ చేసుకొని ఆయిల్ని మనకి నెత్తికి అప్లై చేసుకోగలిగితే మనకి ఎంట్రుకలు రాలిపోయే గుణం కంట్రోల్ చేస్తుంది. ప్లస్ ఆ చెట్టు ఆకులు పేస్ట్ లెక్క చేసి ఆ పేస్ట్ని మనము సోరియాసిస్ ఉన్న చోట ఫిరియాసిస్ సోరియాసిస్ ఉన్న చోట మనం పూసుకోగలిగితే కనుక మనకి సోరియాసిస్ కంట్రోల్ చేసి ఆ ఎలర్జీ ఎలర్జీ సంబంధించిన అన్ని చాలామంది చిరబుట్టి చాలా గీక్కుంటూ ఉంటారు, ఇబ్బంది పడతా పుండ్లు అవుతూ ఉంటాయి. వాళ్ళన్నిటికీ మంచి మంది ఇది. చూసి ఈ చెట్టును నీట్గా చూడండి, మళ్ళీ ఒకసారి మళ్ళీ నీట్గా చూడండి, కాయలు ఎలా ఉంటాయి, ఇలా ఉంటాయి, బాగా ఎండిన తర్వాత ఎలా ఉంటాయి చూడండి నీట్గా. వాటిని చూసి ఆ విత్తనాలు సేకరించి వాటిని ఆయిల్ అప్లై చేసుకోగలిగితే ఎవరికైతే ప్రాబ్లం ఉంటుందో వాళ్ళు ఈ పనులను చేసుకోగలుగుతారు. ప్రాబ్లం లేదు మనకేం అవసరం లేదు అనుకుంటారు. కానీ ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని చెప్పి మీ వీడియో తీస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మన ఛానల్లో ఆయుర్వేదిక్ ప్లాంట్స్ గురించి ఇన్ఫర్మేషన్ మీకు వీలైనంత వరకు మొత్తం అందించడానికి ట్రై చేస్తా. మీకు మంచి ఎక్కడైతే మీకు దొరకని మొక్కలు ఉంటాయో, ఎక్కడైతే మీకు ఇన్ఫర్మేషన్ అసలు గూగుల్లో కూడా దొరకదో అలాంటి మొక్కల గురించి కూడా నేను ఇన్ఫర్మేషన్ నీట్గా మీకు వాటి టేస్ట్, వాటి గుణగుణాలు అన్నీ నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కసారి మనం ఏం చేద్దామంటే వీటి టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఒకసారి నేను ఇది విత్తనాలు ఉన్నాయి కదా, ఈ విత్తనాలు ఒకసారి నేను అసలు ఒకసారి పచ్చిది ఎలా ఉంటుంది, ఎండుది ఎలా ఉంటుందో తిని మీకు డైరెక్ట్ లే చెప్పేస్తాను నేను ఎలా ఉంటుందో. మామూలుగా అయితే ఈ స్కిన్కు ఉపయోగపడే ఏ ఏ మొక్కల గురించి ఏ మొక్కలైనా కూడా మనం నోట్లోకి తీసుకోకూడదు. కానీ మేము జస్ట్ టేస్ట్ చెక్ చేయడం కోసం తీసుకొని చెక్ చేసి టేస్ట్ ఎలా ఉందంటే ఒక ఒక కొంచెం చేదు, కొంచెం కొంచెం లైట్ తిమ్మిరి, ఒగరు, ఆ టేస్ట్లో ఉంది ఇది. ఆకు ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఆకు మీద కొంచెం మట్టి ఉంది, సర్లే ఏం కాదు, టేస్ట్ టేస్ట్ చూడడం కోసం. ఆకంటే విత్తనాలు ఎక్కువ చేదు ఉన్నాయి. వాస్తవానికి ఏదైనా ఆయుర్వేదిక్లో ఉపయోగించే వాళ్ళు ఎవరైనా ఆకంటే విత్తనాల్లోనే ఎక్కువ పవర్ ఉంటుంది. కాబట్టి విత్తనాలు సేకరించుకోండి వీలైనంత వరకు. విత్తనాలు సేకరించి ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడన్నా దాని ఉపయోగాలు ఉన్నప్పుడు దాన్ని మనం నాటుకోవచ్చు, మళ్ళీ పెంచుకోవచ్చు. కాబట్టి విత్తనాలు ఎక్కువ వాల్యూ ఉంటుంది. విత్తనాలు కూడా ఎక్కువ ఎక్కువ ఏదైనా దాంట్లో ఒక మందు తయారు చేయాలన్నా ఏదైనా చేయాలన్నా ఆకులు కంటే విత్తనాలు సేకరిస్తే ఎక్కువ కాలం మనము దాన్ని ఉపయోగించుకోగలుగుతాం. కాబట్టి విత్తనాలు సేకరించడంలో నేను కూడా ఈ చెట్టు మీకు కాబడుతుంది కదా వీడియోలో, ఈ చెట్టు విత్తనాలు మొత్తం సేకరించి ఇంట్లో పెట్టుకుంటే ఏదో ఒక రోజు ఉపయోగపడుతుంది మనకి. మనకే అనిపిస్తుంది ఏదో ఒక రోజు ఈ ఎంటుకలు రాలిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, లేకపోతే ఈ గజ్జి వచ్చింది ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పటికప్పుడు ఈ చెట్టు వచ్చి ఈ సీజన్లో ఈ సీజన్లో ఫుల్ కాస్తున్నాయి, కానీ నార్మల్ సీజన్ ఇంత ఫుల్గా ఉంటే ఉండవు. అందుకని తీసుకు తీసుకుపోతున్నాను నేను. నేను అక్కడికక్కడ అడవిలో పోయినప్పుడు కూడా ఇట్లా ఏదైనా పనికిరాని మనకి మళ్ళీ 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 ఇక్కడికి రాలేం కాబట్టి అక్కడ దొరికిన సేకరించిన విత్తనాలు తీసుకుపోతూ ఉంటాను నేను. నాకు అదొక హ్యాపీ. మీకు కూడా ఈ వీడియో బాగా నచ్చితే, మీకు కూడా ఎక్కడైనా మంచి రేర్ ప్లాంట్స్ ఏమైనా దొరికితే నాకు కామెంట్లో పెట్టండి, నేను వాటి గురించి వీడియో తీస్తాను. Thank you so much. Video నచ్చితే లైక్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.